గురుదేవ తొలగించు బంధము భవబంధము మాయాబంధము. గురుదేవ తొలగించు బంధము భవబంధము మాయాబంధము. సంసార సాగరము నేనేగలేను, సంసార సాగరము నేనేగలేను, సాతి సుతుల పోరు నే తాళలేను, సాతి సుతుల పోరు నే తాళలేను, మాయామోహం విడిచి నే చేరలేను, మాయామోహం విడిచి నే తాళలేను. తొలగించు నా అంధకారము భవబంధము మాయాబంధము. గురుదేవ తొలగించు బంధము భవబంధము మాయాబంధము. భర్త పిల్లలపైన భ్రాంతి పోలేదు, భర్త పిల్లలపైన భ్రాంతి పోలేదు, ఇల్లు వాకిలిపైన విసుగు రాలేదు, ఇల్లు రాకిలిపైన విసుగు రాలేదు. విరము వివరముగా నాకింక నీ పైన లేదు, వివరముగా నాకింక నీ పైన లేదు. తొలగించు నా అంధకారము భవబంధము మాయాబంధము. తొలగించు నా అంధకారము భవబంధము మాయాబంధము. గురుదేవ తొలగించు బంధము భవబంధము మాయాబంధము. సాధు సుతుల సేవ నే జేయలేను, సాధు సుతుల జేయ నే సేవ చేయలేను, సజ్జనుల చెంతకు నే చేరలేను, సజ్జనుల చెంతకు నే చేరలేను, శాస్త్రగ్రంథములను నే చదవలేను, శాస్త్రగ్రంథములను నే చదవలేను. తొలగించు నా అంధకారము భవబంధము మాయాబంధము.
గురుదేవ తొలగించు బంధము భవబంధము మాయాబంధము. ఎచటానున్నవ గురుడా నన్ను చేరరావా, ఎచటానున్నవ గురుడా నన్ను చేరరావా, ధన ఎచటానున్నవ గురుడా నన్ను చేరరావా. ఎన్ ఇకనైనా ఒకసారి కనిపించిపోవా, కనులార ఒకసారి కనిపించిపోవా, చెవియందు నా పలుకు వినిపించుకోవా, చెవియందు నా పలుకు వినిపించుకోవా. తొలగించు నా అంధకారము భవబంధము మాయాబంధము. గురుదేవ తొలగించు బంధము భవబంధము మాయాబంధము. గోపాలదాసుని సేవించలేనా, గోపాలదాసుని సేవించలేనా, మంగళారతిని వెలిగించలేనా, మంగళారతి నేను వెలిగించలేనా, పుష్పగంధములిచ్చి పూజించలేనా, పుష్పగంధములిచ్చి పూజించలేనా. తొలగించు నా అంధకారము భవబంధము మాయాబంధము. గురుదేవ తొలగించు బంధము భవబంధము మాయాబంధము. జై సద్గురు మహారాజ్ కే జై.